Nirmal జిల్లా కేంద్రంలో ఏసీబీ వలలో మండల సర్వేయర్ బాలకృష్ణ, అసిస్టెంట్ నాగరాజు శాంతినగర్ ఎక్స్ రోడ్లో 15,000 లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కొండాపూర్ కు చెందిన మేకల చిన్న చిన్నయ్య ల్యాండ్ సర్వే చేసేందుకు 15,000 లంచం డిమాండ్ చేసిన సర్వేయర్ ఎంసీని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్న ఏసీబీ అధికారులు.
G Madhu, DSP ACB Adilabad. ఈరోజు సాయంత్రం సుమారు 4:30 గంటలకు పి నాగరాజు, ఈయన ప్రైవేట్ అసిస్టెంటు బాలకృష్ణ మండల్ సర్వేయరు, ఈయన ఇన్ఛార్జ్ రూరల్కు ఉన్నాడు, అర్బన్ సర్వేయర్ అన్నమాట నిర్మల్. అయితే ఒక బాధితుడు తన ల్యాండ్ని సర్వే చేసి డిమార్కేషన్ చేయడం కోసము అడగ అతని దగ్గర మొదటగా 15,000 డిమాండ్ చేస్తాడు. డిమాండ్ చేసి 5,000 ఆ నేపథ్యంలో 5,000 ముందే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా 10,000 ఇవ్వాల్సి ఉంటుంది. ఆ 10,000ను ఇవ్వలేని పరిస్థితిలో ఉండి అతను కొంచెం తగ్గించమని అంటే సరే 7,500 ఇవ్వని అంటాడు. ఆ 7,500ను ఇప్పుడు ఈరోజు సాయంత్రం 4:30 గంటల సమయంలో ఇక్కడ సెంటర్లో పట్టుకోవటం జరిగింది. ఈ ఇద్దరి పేర్లు మండల సర్వేయర్ గారు బాలకృష్ణ వర్మ, తర్వాత అతని అసిస్టెంట్ నాగరాజు, ఇద్దరిని జ్యుడిషియల్ కోర్టులో కరీంనగర్లో రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికైనా కానీ ప్రభుత్వ అధికారులు వారు చేయవలసిన పనులకు గాను డబ్బులు డిమాండ్ చేసినట్టయితే 1064 కానీ లేదా డిఎస్పి ఆదిలాబాద్ అంటే నా నంబరు 9154388963 ఈ నంబర్లో ఫోన్ చేసి మా సహాయాన్ని తీసుకోగలరని చెప్పేసి మేము ఈ విధంగా మీ ద్వారా.